Thank yeah. you. యత్రీరామ్ నేడు భారతరత్న భారతదేశంలో మొట్టమొదటి ఉప ప్రధాని మరియు హోంమంత్రి గుర్తు మనిషి అయిన గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి జయంతి ఉత్సవాలకి ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ మిత్రులారా మన దేశము స్వాతంత్రాన్ని కంటే ముందు ఎన్నో ముక్కలు ఆ ముక్కలైన భారతదేశాన్ని ఒక్కటి చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ కు మాత్రమే దక్కుతుంది ఈరోజు భారత సురక్ష సమితి జిల్లా శాఖ ఏజీఎస్ కూడా గారి నాయకత్వంలో పట్ల సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై ఒక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది సర్దార్ వల్లభాయ్ పటేల్ సమైక్య భారతదేశ నిర్మాణానికి ఆద్యుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు లేకపోయినట్టయితే ఈరోజు మనం చూస్తున్నటువంటి సమైక్య భారతదేశాన్ని కళలో కూడా ఊహించి ఉండకపోయేటువంటి వాళ్ళ వాళ్ళం కాదు సో ఆయన భారతదేశంతో పుట్టినటువంటి మన వచ్చేటప్పటికీ భారతదేశంలో పట్టినటువంటి దాదాపు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు సమస్యాత్మకమైనటువంటి జూనాగఢ్ హైదరాబాద్ సహా దాదాపు ఐదు వందల అరవై రెండు సంస్థానాల్ని భారతదేశంలో పుట్టిన ఇండియన్ యూనియన్లో కూడా విలీనం చేసినటువంటి గొప్ప వ్యక్తి సర్కార్పడే సో కాబట్టే ఆయన వ్యాపకంగా భారత ప్రపంచంలో పడితే అత్యధికంగా విగ్రహంలో కూడా అత్యధికంగా విగ్రహాన్ని గుజరాత్లోని సర్వాలప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాకుండా ఆయన గొప్ప స్వాతంత్ర సమరయోధుడు యోధుడు ఇంగ్లాండ్లో కూడా పదవిని కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత భారతదేశంలో జరుగుతున్నటువంటి స్వాతంత్రోద్యమో కూడా రాజ్యాంగంలో కూడా ప్రధానమైనటువంటి కమిటీ అనే దాంతో హక్కుల కమిటీ ప్రాథమిక హక్కుల కమిటీ రాజ్యాంగంలో కూడా మొత్తం రాజ్యాంగం రక్షించడానికి ఇరవై రెండు కమిటీలు అనేటువంటి ఏమంటే అసలు కూడా ప్రధానమైనటువంటి ప్రాథమిక హక్కుల కమిటీ ఈ ప్రాథమిక హక్కుల కమిటీకి ఆయన చైర్మన్గా కూడా వ్యవహరించడం జరిగింది సో అంతేకాకుండా దేశం చెప్పిన తర్వాత అతడు అధికారంలో కూడా పదవిలో పడినటువంటి సేవలకు సో మూడున్నర సంవత్సరాల కంటే నలభై నెలలు మాత్రమే ఆయన తన బాధ్యతలు నిర్వహించినప్పటికీ దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని ఆయన తన చాచర్యంతో వాటిని అంచువేయడం జరిగింది సో అదేనా దేశ వచ్చిన తర్వాత దేశ వెచ్చిన తర్వాత దేశంలో మనటువంటి అల్లలు ఏవైతే ఉన్నాయో ఈ అల్లంగా తన అందరి కూడా సో ఆయన తన యొక్క నైపుణ్యం ద్వారా సన్నత ద్వారా వాటిని అన్నిటిని కూడా అలసి వేసి ఇవాళ దేశంతో పాటు మనం చూస్తున్నటువంటి కుటుంబ చూస్తున్నటువంటి ఒక సమైక్య భారతదేశ నిర్మాణానికి కారణమైనటువంటి ఒక గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్